హోలేసా హోలేసా హో.
Hi viewers, welcome to my channel. తొలి ఏకాదశి పండుగ వచ్చింది కాబట్టి తొలి ఏకాదశి గురించి ఒక చిన్న విషయము. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏకాదశి గురించి, ఏకాదశి ప్రజలలో ఉండే చైతన్యానికి ప్రతీక. యోగ నిద్ర యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలు పెరుగుతున్నాయని చెప్పడానికి సూచన. అంటే ప్రజలలో నిద్ర సమయాలు పెరుగుతున్నాయన్నమాట. అయితే వానాకాలంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక తొలి ఏకాదశి అని లౌకికంగా చెప్
ఆది నువ్వేలే, అంతం ఇక నువ్వేలే, జీవం నువ్వేలే, ఈ ప్రాణం ఇక నీదిలే, తనువుల భాగమే.
ఏకాదశి అంటే పదకొండు, అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకువచ్చి వాటినన్నింటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీనివల్ల దీని వలన మనిషికి సహజంగా అలవాడే బద్ధకం దూరమవుతుంది, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం.
చెప్పకనే చెబుతున్నవి, చెప్పాకనే చెబుతున్నవి.
మన సీతారామస్వామికి మంచి ఘడియే రాబోతున్నట్టు.
హిందువులు ప్రత్యేకంగా చేసుకునే పండుగ తొలి ఏకాదశి. అంటే పండుగలో తొలిసారి వచ్చేది వర్షాకాలంలో మొదట వచ్చే ఏకాదశి కాబట్టి తొలి పండుగ ఏకాదశి అని అంటారు. కాబట్టి హిందువులందరూ ఘనంగా ఏకాదశి పండుగ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
పరమ పావన చరణ కమలము నీదు పదయుగళములే.